నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం ముంబై జాతీయ రహదారి పక్కన ఉన్న ప్రసాద్ కేఫ్ వద్ద క్రైమ్ నెంబర్ కలిగిన వాహనం పోలీస్ స్టేషన్ లో గానీ లేదా కోర్టులో గానీ ఉండాలి. ఇలా దుకాణం వద్ద ఐదు రోజుల నుంచి ఉండటంతో ఎవరిక్కడ నిలిపి వెళ్లారు, ఏదైనా అసాంఘిక కార్యక్రమానికి వాడి ఇక్కడ వదిలేశారా అని ఆందోళన నెలకొంది. ఎవరు వాహనాన్ని తీసుకెళ్లకపోవడంతో గమనించిన దుకాణదారుడు వాహనంపై క్రైమ్ నెంబర్ను గుర్తించి స్థానిక పోలీసులకు సమాచారం అందించారు. సిఐ శ్రీనివాసరెడ్డి వాహనాన్ని పోలీస్ స్టేషన్ కు తరలించి క్షణాల్లో వాహన వివరాలు సేకరించారు. వాహనం పల్లాపల్లికి చెందిన యువకుడిగా గుర్తించారు.
గత వారం నుంచి A P twenty six M four double eight one అనే గ్లామర్ బండి ఇక్కడనే అనుమానాస్పదంగా నిలబడి ఉంది. దానికోసం ఎవరు రాలేదు. బండి పంచర్ అయింది అనుకుంటున్నాం, కానీ బండి బండి కోసం ఎవరు రావటం లేదు. బండి కల తీసుకొని పోలేదు. కానీ దీని గురించి మా బుచ్చిరెడ్డిపాలెం పోలీస్ స్టేషన్లో ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి తీసుకున్నాం. దాని కల వచ్చి తీసుకొని పోగలుగుతాం బండి కావాలి. ఈ బండి ఈ విధంగా అనుమానాస్పదంగా ఉండేసరికి దీనికోసం ఎవరు రాకపోయేసరికి బుచ్చిరెడ్డిపాలెం సిఐ గారికి ఇన్ఫర్మేషన్ ఇచ్చాము. సార్ వచ్చి దీన్ని తీసుకొని స్టేషన్లో పెట్టుకో. బండి కన్నా కొన్నారంటే దాని గురించి స్టేషన్లో మాట్లాడుకోవాలి.
బండి వెనక్కి.
బండి బండి వెనకాల కూడా క్రైమ్ రిపోర్ట్ ఏముంది అంటే ఇది ఆల్రెడీ కోర్టు నుంచి బండి రిలీజ్ అయ్యి బండిగా ఉంది. బండి పంచర్ అయ్యి ఉంది. దీని గురించి అసలు పట్టించుకున్నారు కానీ దేనికైనా కానీ.